సార్, నాకు ఫ్యూచర్లో ఏదైనా ఒక పని చేస్తాను, చెయ్యను అని ఎలా చెప్పాలో వచ్చింది సార్. కానీ ఇదే క్వశ్చను మా ఫ్రెండ్స్ని నేను అడగాలంటే ఎలా అడగాలి సార్? చేస్తాను అని చెప్పడానికి సబ్జెక్ట్ తరువాత will use చేస్తాం. చేస్తావా అని అడగడానికి సబ్జెక్టుకు ముందు will use చేస్తాం. Will you go అంటే నువ్వు వెళ్తావా. Will you see నువ్వు చూస్తావా. Will you take నువ్వు తీసుకుంటావా. Will you give నువ్వు ఇస్తావా. Will you come నువ్వు వస్తావా. Will you read నువ్వు చదువుతావా. Will you write నువ్వు రాస్తావా. Will you eat నువ్వు తింటావా. Will you drink నువ్వు తాగుతావా. Will you beat నువ్వు కొడతావా. గా సాంగ్ లా గుర్తుపెట్టుకోవడానికి ఎలా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. సో సబ్జెక్ట్స్ తెలుసు కదా, I, we, you, he, she, it, they. ఇప్పుడు వీటన్నింటి ముందు విల్ ఉంచండి. Will I will, we will, you will, he will, she will, it will, they. Will I will, we will, you will, he will, she will, it will, they. ఇప్పుడు ఆ పక్కన ఒక వర్బ్ వేసుకోండి. Will I go, will we go, will you go, will he go, will she go, will it go, will they go. ఆ పక్కన ఒక ఆబ్జెక్ట్ స్కూల్ ఉంచండి. Will I go to school, will we go to school, will you go to school, will he go to school, will she go to school, will it go to school, will they go to school. ఇప్పుడు ఆ పక్కన ఒక టైం వేసుకోండి. Will I go to school tomorrow, will we go to school tomorrow, will you go to school tomorrow, will he go to school tomorrow, will she go to school tomorrow, will it go to school tomorrow, will they go to school tomorrow. Question ఇలాగా ఫ్యూచర్లో క్వశ్చన్ అడగడం కూడా మీరు సింపుల్గా ప్రాక్టీస్ చేయొచ్చు.